నమస్తే అండి, Manainti Thotaku స్వాగతం. నా పేరు ఝాన్సీ. ఈరోజు నేను చామంతి కొమ్మలు సమ్మర్లో నేను ఎట్లా సేవ్ చేసుకున్నాను, సేవ్ చేసుకున్న చామంతి మొక్కల్ని మనం దాంట్లో ఉన్న గడ్డి అంతా తీసేసి ఎలా రీపాట్ చేసుకోవాలో, తర్వాత కొత్తగా మనం చామంతి కొమ్మల్ని మళ్ళీ ఎలాగా ప్రాపగేట్ చేసుకోవాలో ఈ విధానాలన్నీ మీకు చేసి చూపిస్తున్నాను. సమ్మర్లో నేను నీడ ప్రదేశంలో నేను చామంతి మొక్కల్ని సేవ్ చేసుకోవడం జరిగిందండి. అవి కొన్ని కొన్ని చనిపోయినా కొన్ని చాలా బాగున్నాయండి, చాలా బాగా ఇంప్రూవ్ అయినాయి కూడా, పెరిగినాయి. అయితే ఆ పెరిగిన మొక్కలను కూడా పైన స్టెమ్స్ మన పైన చిగుర్లు వస్తాయి కదా, మనం కట్ చేసి ప్రతిదాన్ని మనం ప్రాపగేట్ చేసుకోవచ్చు. చూసారా, ఇవన్నీ నేను సమ్మర్లో సేవ్ చేసుకున్న చామంతి మొక్కలండి. ఇవన్నీ ఇవన్నీ కొన్ని గుబురుగా పెరిగినాయి, కొన్ని కొద్ది కొద్దిగా ఉన్నాయి. ఇవన్నీ చూసారా చిన్నగా ఉన్నాయి. ఇవన్నీ నేను అన్నిట్లో వేసాను, అన్ని చాలా వరకు ఉన్నాయి. ఒక రెండు మూడు మొక్కలు పోయినాయండి. వీటిలో ఇలాగా పిచ్చి మొక్కలు పెరిగిపోయినాయి ఈ చామంతి మొక్కల పక్కన. ఇవి తీసేసి ఈ మొక్కల్ని నేను ఇప్పుడు చక్కగా మంచిగా సేవ్ చేసుకుని ప్రాపగేట్ చేసుకోవాలి. ఇది చూడండి, ఈ మొక్క ఇది ఇది ఒక్కటే చామంతి మొక్క అండి. ఇది ఇదంతా ఇవన్నీ పిచ్చి చెట్లు, ఇవన్నీ తీయకుండా అట్లా ఉంచాను. ఇప్పుడు దీని ఒక్కదాన్ని మనం సేవ్ చేసుకున్నాం. తర్వాత ఇది కూడా చూడండి, చిన్న బకెట్లో మొత్తం అంతా ఎండిపోయినాయండి, మళ్ళీ చిగురు వస్తుంది ఇట్లాగా. మరి ఇది ఏం కలరో తెలీదు, ఇది ఒకటి ఇట్లా బతుకుంది. అట్లాగే ఈ డబ్బాలో కూడా ఇదంతా గడ్డి వచ్చేసింది, ఇదంతా గడ్డి. ఈ గడ్డి అంతా తీసేసుకోవాలి. తీసేసుకొని ఇది కొద్ది చిగురు ఉందండి, అది ఇదంతా గడ్డి అనమాట. ఇదంతా తీసేయాలండి ఇలాగా. ఇది కూడా ఎండిపోయింది చామంతి మొక్క, అలా ఉంచేసాను. ఇట్లా శుభ్రం ఇదంతా తీసేసుకొని నేను దీన్ని మళ్ళీ దీంట్లోనే ఉంచుతాను. కొంత మంచిగా పెరిగినాక అప్పుడు వేరే దాంట్లో వేస్తాను, లేకపోతే ఇలాగే ఉంచేస్తాను. చుట్టూ ఉన్న గడ్డి మాత్రం తీసేస్తున్నానండి. ఇదిగోండి, ఈ గడ్డి అంతా తీసేసాను మొత్తానికి, గడ్డి అనేది లేదు. ఇప్పుడు ఇది కొద్దిగా బాగుంది కదా, దీన్ని ఎండిపోయింది ఇది. ఇది కొమ్మని ఇలాగా కట్ చేస్తున్నాను. ఇట్లా కొమ్మలు కట్ చేసేసాను, ఎండిపోయినాయి. ఇప్పుడు దీన్ని మనం ఎప్సమ్ సాల్ట్ వాటర్ ఇచ్చుకొని మనం మళ్ళీ పెంచుకుంటే చక్కగా చిగుర్లు వస్తుంది. ఇట్లాగా చేయాలండి. శుభ్రం ఇలా శుభ్రం చేసుకుని ఉంచుకుంటే నీట్గా తర్వాత చిగుర్లు వచ్చి మళ్ళీ కొత్తగా కొత్త ఆకులు వస్తాయి. ఇట్లాగా చేసుకోవాలండి.
ఈ థర్మకోల్ డబ్బాలో వేసానండి, చాలా బాగా ఉంది. అసలు ఇంకా పెరిగింది కూడా, ఇది చాలా బాగా పెరిగింది. అయితే ఈ చుట్టూరు ఈ మొక్కలండి, పెద్ద మొక్కలు అయినాయి, ఈ పిచ్చి మొక్కలు అయ్యి ఇవి చాలా పెరిగినాయి. ఇవి తీసేస్తున్నాను. గడ్డి చూడండి, చుట్టూరు ఉన్న గడ్డి మొత్తం తీసేసాను, మొత్తం గడ్డి లేకుండా అయింది. ఎండిపోయిన ఆకులు, ఈ కొమ్మలు ఉంటే చామంతిది ఇవన్నీ నల్లగా ఉన్నాయి కదా, ఇవన్నీ తీసేస్తున్నాను. ఇవి తీసేసినాక ఇప్పుడు ఇక్కడ వరకు ఇలా కట్ చేసుకొని ఇది మళ్ళీ మనం మొక్క పెట్టుకుంటే మళ్ళీ కొత్త మొక్కలు వస్తాయన్నమాట. ఇదిగోండి, ఈ యాభై రూపాయల టబ్లో నేను చామంతి సేవ్ చేసుకుందని ఇలా పెట్టానండి. చాలా బాగా ఎదిగింది. నాలుగైదు మొక్కలు పెట్టినట్టున్నాను నేను. ఈ నాలుగైదు మొక్కలు రకరకాల చక్కగా ఎదిగిందండి. అయితే వీటిలో కాస్మోస్ అండి, చూసారా, ఈ కాస్మోస్ ఇవి పెద్దగా పెరిగినాయి. ఇవి ఈ మొక్కలు ఇవి తీసేసేయాలండి, ఎందుకంటే ఈ వేర్లు బాగా లోపలికి పాతుకుపోయి ఉంటాయి. ఇవి తీసేసి ఇప్పుడు ఈ పిచ్చి మొక్కలు ఉన్నాయి కదా, ఇవన్నీ నేను తీయాలి. ఇలా తీస్తే చూసారా మొత్తం అంతా ఎలా వచ్చిందో. ఇలా తీస్తుంటే మొత్తం లేసిపోతుంది. అంటే అది ఈ కాస్మోస్ వేర్లు అంత బాగా పాతుకుపోయినాయి అన్నమాట చామంతి మొక్కలకి. ఇది కాస్మోస్ ఇదిగోండి తీస్తున్నాను. ఇట్లాగే ఈ మొక్కలు ఇలా వేర్ల చూసారా ఎంత వేర్లు గుబురుగా పెరిగినాయి ఈ కాస్మోస్ వేర్లు. ఈ కాస్మోస్ తీసి వేరేగా వేస్తాను. అందాకలే ఈ బకెట్లో వేసుకుంటున్నాను ఈ మొక్కలన్నీ. దీని చుట్టూ ఉన్న కాస్మోస్ మొక్కలన్నీ తీసేసి దీంట్లో వేసేసానండి, తీసేసాను మొత్తం. ఇప్పుడు ఇట్లా ఉంది ఇది. కాస్త ఇలా ఉన్నదానికి మనకు కాస్త ఎండిపోయినట్టున్న ఇలాగ కొమ్మలు ఉంటే ఇట్లా కట్ చేసుకుని ఇలా శుభ్రం చేసుకుంటే ఇలాగా ఇలా చెత్త చెత్తగా మొత్తం ఉన్నదంతా తీసేసి నీట్గా చేసుకోవాలి మనం. ఇలా చేసుకుని మళ్ళీ పోషణ ఇచ్చుకుంటే మంచిగా ఆకులు పెరుగుతాయి. అయితే చూసారా ఈ కొమ్మ ఎలా పడిపోయిందో. దీన్ని ఏం చేస్తానంటే ఇక్కడ కట్ చేస్తున్నానండి, ఇక్కడ కట్ చేసేసాను ఇది, ఎందుకంటే చిగు బాగానే చిగుర్లు వస్తున్నాయి. దీన్ని ఏం చేస్తానంటే మళ్ళీ వేరే చోట నేను ఇలాగా ఎండిపోయిన అన్ని తీసేసి శుభ్రం చేసుకుని నేను వేరే చోటన మళ్ళీ నేను గుచ్చితే, ఈ కొమ్మలను గుచ్చితే మళ్ళీ మనకి మళ్ళీ కొత్త మొక్కలా వస్తుందన్నమాట. ఇది రెండు రెండు ముక్కల్లా చేసి వేసేస్తాను. ఇట్లా ఇట్లా వేసేటప్పుడు అండి కాస్త ఈ ఆకులు లేకుండా కాస్త కిందన ఇట్లా గుచ్చామనుకోండి, ఇట్లా గుచ్చితే చక్కగా నాటుకుంటుంది. ఈ చివరి ఆకులన్నీ మనం తీసేసుకోవాలి. అలాగా ఈ థర్మకోల్ డబ్బాలు వేసాను కదా, ఆ పౌడర్ ఇది ఇట్లాగా ఇట్లాగా అంతా శుభ్రం చేసుకున్నాక ఈ ఈ ముదురు కొమ్మలు ఉన్నాయి కదా, ఈ ముదురు కొమ్మలు నేను ఇట్లా కట్ చేస్తున్నాను. ఈ ఇంతంత కొమ్మలు, ఈ ముదురు కొమ్మలు కట్ చేసి నేను మళ్ళీ వేరే చోట మళ్ళీ నేను నాటేస్తాను. ఇది చూసారు కదా, ఇది ముదురుగా ఉంది. దీన్ని ఇక్కడ కట్ చేస్తే మళ్ళీ సైడ్ నుంచి దీనికి చిగుర్లు వస్తాయి, దీనికి చిగుర్లు వస్తాయి. ఇదిగోండి మొక్కలు చూడండి ఎలా ఏలాడిపోతున్నాయి, ఇలా పెద్దగా ఉన్నది కదా. ఈ స్టెమ్ని ఇలా కట్ చేస్తాను నేను. ఈ స్టెమ్ని ఇలా కట్ చేస్తే ఇది చాలా పెద్దగా ఉంది కదా. ఈ చుట్టూరు ఆకులు తీసేసి గుచ్చేస్తాను ఇట్లాగా. ఇట్లాగా చివరున్న ఆకులు తీసేసి అనుకోండి చక్కగా వస్తుంది. ఈ చివర ఇలా కట్ చేస్తే అలాగా ఇలా పెట్టుకోవచ్చు. ఇది ఇలా నాటేసుకుంటే మంచిగా వస్తుంది. నేను ఇలా నాటేసుకుంటా ఫుల్గా, మళ్ళీ పెరిగిపోతుంది కదా, టైర్లో నాటేసుకుంటాను ఇవన్నీ. ఇదిగోండి, ఇది ఒక రకం కల, ఇది ఏ కలరో తెలియదండి. ఇది ఆకు ఇలా ఇలా గుండ్రంగా ఉంది చూసారా, ఇట్లా ఆకు గుండ్రంగా ఉంది. ఇది ఇది చాలా బాగా పెరిగిందండి. ఈ మొక్క కూడా చిన్న మొక్కే వేసాను, చాలా బాగా గ్రోత్ వచ్చింది. ఇవి కూడా కటింగ్స్ పెడతాను. ఏ కలర్ అయితే ఆ కలర్ మనకి ఏముంది, పెరగడమే కావాలి. కానీ ఇవి అన్ని సేవ్ సేవ్ అయినాయి అని నేను సంతోషపడుతున్నా. ఏవి పోకుండా ఒక రెండు మొక్కలు పోయినండి, ఏ కలర్ పోయినాయో తెలియదు కానీ మొత్తానికి పోయినాయి. చిన్నది కూడా మిగల్లా. ఇంకా సరేలే అని చెప్పి ఉన్న వాటినే నేను మళ్ళీ కటింగ్లు పెట్టుకొని నేను ప్రాపగేట్ చేసుకుంటాను. ఇదిగోండి, ఈ థర్మకోల్ డబ్బాలో వేసాను ఈ మొక్క. ఈ చుట్టూరు ఇలా గడ్డి పెరిగిపోయింది కదా, ఈ గడ్డిని ఇలా పీకేస్తున్నాను. ఈ గడ్డిని తీసేసుకొని శుభ్రం చేసుకున్నాక అసలు ఏ మిగిలినాయో ఏంటో ఈ కొమ్మలు. ఇది ఇది ఏ చామంతి అండి, ఇది ఇది మొత్తం పూర్తిగా ఎండిపోయింది. ఇది అయితే కొద్దిగా అడుగున ప్రాణం ఉంది. ఇది మాత్రం కట్ చేస్తే దీని పక్క నుంచే ఇది చిగురు ఉంది, అందుకే ఇది కట్ చేస్తున్నాను. అయితే కొద్దిగా పచ్చగా ఉంది ఈ మధ్య. ఇదిగోండి, ఈ మధ్య ఎండిపోయింది ఇది. ఇది కూడా ఒక వెరైటీ అనమాట. ఇది ఇది బాగానే ఉంది.
ఇట్లాగా దీన్ని కూడా మనం సేవ్ చేసుకుంటే చక్కగా పెరుగుతుంది. ఇది ఒక రకం అండి. ఇది ఇది ఒక రకం టబ్లో పెట్టాను, ఈ నా యాభై రూపాయల టబ్లో. ఇది కూడా బాగానే చక్కగా ఉంది. కొంత కొన్ని కొమ్మలు ఎండిపోయినాయి. ఈ ఎండిపోయిన వరకు మనం కట్ చేసుకుంటే మళ్ళీ ఇది మంచిగా తయారవుద్ది. ఇది ఇది ఇట్లాగే ఉంచేస్తాను ఈ టబ్లోనే. ఈ కటింగ్స్ పై కటింగ్స్ తీసి నేను మళ్ళీ నాటేస్తాను. నాటేస్తే మంచిగా వస్తుంది. ఇదంతా బాగుంది. ఇదిగోండి, ఇది ఉంది కదా, ఇది ఇది తీసాను. ఇది తీసి ఇంకా చివర ఇలాగ ఆకులు తీసేస్తాను. ఇలా ఆకులు తీసేసి ఇది ఒక కొమ్మ ఇలాగా పోతుంది అనమాట. ఈ కొమ్మని ఇలా ప్రాపగేట్ చేస్తా. అట్లాగే ఈ ముద్ర కొమ్మ, ఈ ముద్ర కొమ్మ ఉంది కదా, చుట్టూరు ఈ ఆకులు తీసేసాను అనుకోండి, చివరి వరకు తీసేస్తే ఇట్లాగా ఈ రకానికి ఇలా రెండు కొమ్మలు ఇట్లాగ అన్నీ ఇలాగా రకానికి కట్ చేసి దాంట్లో వేస్తున్నాను. అన్ని కలర్స్ ఒకే విధంగా వస్తాయన్నమాట. ఇదిగోండి గ్రీన్ చామంతి ఈ థర్మోకోల్ డబ్బాలు రెండిట్లో వేసాను నేను. ఈ రెండు మొక్కలు చక్కగా ఉన్నాయి, బతికే ఉన్నాయి, ఇలాగా చక్కగా చిగురు పెట్టున్నాయి. ఇది కూడా చిగురు ఉంది, ఏదో మొగ్గ కూడా వస్తున్నట్టు ఇలా రెడీ అవుతుంది. అయితే ఇది మరి ఎందుకు వచ్చిందో అలాగా తెలియదు. ఈ కట్ చేస్తారండి, శుభ్రం కట్ చేస్తే నీట్గాను మళ్ళీ కొమ్మలు వస్తాయి. ఇక్కడ పక్కన ఇగో ఎండిపోయింది, పక్కన చిగురు కూడా ఉంది, చాలా గట్టిగా ఉంది ఇది. ఈ చిగురు ఎండిపోయిందే కానీ చాలా గట్టిగా ఉంది. ఇలా ఎండిపోయిన కట్ చేసుకోకపోతే మళ్ళీ మనకి మంచిగా చిగురు రావాలి కదా పక్క నుంచి అని కట్ చేస్తున్నా. ఇదండి. అయితే ఈ ఇది ఇది గ్రీన్ చామంతి అండి. ఈ పక్కన తోటకూర, ఇది ఈ తోటకూర మొక్కని తీసేయాలన్నమాట. ఇది చూడండి ఎంత స్ట్రాంగ్ వచ్చిందో తోటకూర. ఇది గ్రీన్ చామంతి. ఈ విధంగా ఈ మొక్కను ఇప్పుడు తీసేస్తే ఇది మంచిగా దీంట్లో పెరుగుతుంది. నాలుగు రకాల చామంతి మొక్కలు ఇవి. ఇవన్నీ కటింగ్స్ కట్ చేశాను. ఈ కట్ చేసి దీంట్లో నేను నాలుగు రకాలు వేస్తాను. వేసి తర్వాత పెరిగినాక ఏ కలర్ ఏంటో తెలుస్తుంది అన్నమాట. ఇట్లాగా ఈ మొక్కలు కట్ చేసుకున్నాను కదా, ఇవి నేను ఇట్లాగా గుచ్చేస్తాను. ఇట్లాగా ఇలా గుచ్చేసి ఇలా నొక్కు పెడితే చాలు, మంచిగా మనం వాటరింగ్ ఇచ్చుకొని చేసుకుంటే ఇది ఒక ముద్దలాగా ఇక్కడ చక్కగా బొకేలాగా తయారైపోద్ది. ఇలాగా ఒకే కలర్ అన్నమాట ఇదంతాను. ఈ నాలుగు ఇంకో వేరే టైర్లో వేస్తాను. ఈ నాలుగు ఇది ఒక రకం, అట్లాగా ఇది ఒక రకం, నాలుగు వైపులా నాలుగు వేస్తాను అనమాట ఈ విధంగా. ఇది కూడా నేను ఇట్లాగా ఇది ఒక బంచ్గా ఇక్కడ చక్కగా ముద్దగా ఇలా కనిపిస్తాయి తర్వాత పెరిగి.
ఈ విధంగా ఇట్లా నాటేసుకుంటే అండి చక్కగాను ఇవి బాగుంటుంది, ముద్దగా పెరుగుతాయి ఇట్లాగా. ఇది ఒక రకం చామంతి, ఇది ఒక రకం చామంతి ఇట్లాగా వేసుకున్నాను. ఇట్లాగా మొక్కలు అన్నీ వేసేసుకున్నాను కదా కొమ్మలు. ఇట్లా నేను వాటరింగ్ చేసుకుంటే చక్కగా ఇవన్నీ నిలబడతాయి. ఇంకో వారం రోజులకి ఇవి చక్కగా నిలబడతాయి అన్నమాట. ఇలాగ వర్షం వస్తే మనకి ఇంకా మంచిగా మనం చూసుకోక్కర్లేదు. ఇలా టైర్ నిండా అల్లుకుంటాయి అన్నమాట. ఇలా చేసి అందుకే ఈ విధంగా వేశాను. ఈ నాలుగు రకాలు, ఇదొక రకం, ఇదొక రకం, ఇదొక రకం, ఇదొక రకం. చామంతి మొక్కలు చిగుర్లు బాగా వస్తాయి కదండి. ఆ పైన ఉన్న చిగుర్లన్నీ మనం కట్ చేసి మన మట్టిలో ఇసుక ఇసుక శాతం ఎక్కువ కలుపుకొని స్టెమ్స్ ని గుచ్చి ఉంచాలి. కొమ్మల్ని మొత్తం కట్ చేసేసి ప్రూనింగ్ చేసినట్టు మొత్తం కట్ చేసి నాటానండి. ఇవి నాటిన పదిహేను రోజుల వరకు మనకి అప్పుడు మనకి చిగుర్లు వస్తాయి. ఆ విధంగా నాటుకుంటే మనకి ఏ స్టెమ్ మనకి పాడవదండి, మళ్ళీ మొక్క వస్తుంది. ఆ మొక్కను కావాలని గుబురుగా ఉందంటే తీసి మళ్ళీ వేరే మధ్య మధ్యలో కొమ్మలు తీసి మళ్ళీ ఆ వేర్లు వచ్చిన కొమ్మలు తీసి వేరే చోట నాటేసుకోవచ్చు. వేరే వేరే కంటైనర్లో నాటేసుకున్నా మనకి ఆ మొక్క అట్లా ఉంటది. ఈ విధంగా చేసుకుంటే మన చాలా మొక్కలు మనకి ఇంప్రూవ్ అవుతాయండి. కొమ్మలతోటే మనం చామంతి మొక్కల్ని మనం ప్రాపగేట్ చేసుకోవచ్చు. అది అన్ని రకాల చామంతులు నేను చూసారా వేసాను. తర్వాత ఈ మధ్య నాకు సిటీజీలో ఇచ్చిన పదిహేను రకాల చామంతులు కూడా నేను తెచ్చి వేసుకున్నానండి. మీకు ఎదిగే కొద్దీ ఇంకొక వీడియో చేసి చూపిస్తాను, ఎంత బాగా వచ్చినాయి, ఎంత బాగా నాకు పెరిగినాయో చూపిస్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ పై క్లిక్ చేయండి. నా వీడియోని కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి. Thanks అండి.